హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Telugu garden. రోజు మంచి లిక్విడ్ ఫెర్టిలైజర్ని ఒకదాన్ని పరిచయం చేయబోతున్నానండి. అది మనకి ఫంగిసైడ్గా, మంచి ఫెర్టిలైజర్గా కూడా మన మొక్కలకి ఉపయోగపడుతుంది. చాలామంది గార్డెన్లో Epsum salt లేదు అని బాధపడుతూ ఉంటారు కదా. bone meal powder లేదు, మేమేమో ఎగ్స్ తినము, మేము ఎలా మొక్కలకి యూజ్ చేసుకోవాలి అని అనుకుంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ ఫెర్టిలైజర్ చాలా బాగా అయితే ఉపయోగపడుతుంది. గార్డెన్లో ఎప్పుడు ఇలా పూలు పూస్తూ ఉండాలి అంటే ఇలాంటి మంచి మంచి ఫెర్టిలైజర్స్ని మనం ఇస్తూ ఉండాలి. ఇప్పుడు మన గార్డెన్ పచ్చగా ఉండటమే కాకుండా మంచి ఫ్లవరింగ్ అనేది ఉంటుంది. ఇక్కడ నా గులాబీ మొక్కకు చూడండి ఎన్ని చిగుర్లు పెట్టుకుంటూ వచ్చేసాయో. ఈ చిగుర్లు ఉన్న చోట అల్లా కూడా మనకి మొగ్గలు అనేవి వచ్చేస్తూ ఉంటాయన్నమాట. ఇది ఎలా జరిగింది అంటే మనం ఇచ్చే పోషక ద్రావణాల వల్లే మనకి ఇన్ని చిగుర్లు అనేవి వచ్చేస్తాయి, సీజన్తో అయితే పని లేకుండా. ఈ ఫెర్టిలైజర్స్ ఇవ్వటం వల్ల మనకి పూల సైజు కూడా పెద్దగా వస్తుంది, వాటి కలర్ కూడా చాలా బాగుంటుంది అనమాట. నేను ఫస్ట్లో ఈ మొక్కని అసలు పట్టించుకునేదాన్ని కాదు. తర్వాత తర్వాత నేను కొన్ని పూల మొక్కలకే ఎక్కువగా ఈ ఫెర్టిలైజర్ ఇచ్చాను. కానీ ఇప్పుడు పండ్ల మొక్క కూడా ఒక్కసారి ఇవ్వటంతో నాకు ఇంత ఫ్లూటింగ్ అనేది వచ్చేసింది చూడండి. అంజూరా మొక్కకి అసలు గ్యాప్ లేకుండా ఎన్ని ఫ్రూట్స్ అయితే ఉన్నాయో కదా. మనం సేంద్రియ పద్ధతిలో ద్రావణాలు చేసి మన మొక్కలకి ఇస్తే కనుక అవి మన మొక్కలకి ఎంత బాగా ఉపయోగపడుతున్నాయి అనేది రియల్గా నేను చూపిస్తున్నాను కదా. ఇప్పుడు నేను చూపించబోయే ద్రావణం మన ఇంట్లో ఈజీగా మనం వాడుకోవటానికి ఉపయోగించుకునే వాటితోనే మనం ఈ మంచిగా ద్రావణాన్ని చేసి మన మొక్కలకి ఇచ్చేయచ్చు. అది ఫ్రూటింగు, ఫ్లవరింగు దేని మీద ఉన్న మొక్కకైనా సరే మీరు చక్కగా ఈజీగా అయితే ఇచ్చేయచ్చు అనమాట. ఇక్కడ మందార మొక్క చూడండి ఎన్ని ఫ్లవర్స్ అయితే ఉన్నాయో, అసలు తెంపుకోలేనన్ని ఫ్లవర్స్ అన్నమాట. చాలా చాలా అయితే ఫ్లవర్స్ ఉన్నాయి నా మందార మొక్కకి. ఇంకా ఫెర్టిలైజర్లోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఇవి పుల్లటి మజ్జిగ అనమాట. ఇది నేను వెన్న తీసాక మిగిలినటువంటి మజ్జిగ, వీటిని అయితే వాడలేదు, అలాగే వదిలేసాను అనమాట. ఇది మన మొక్కలకి చాలా అయితే బాగా ఉపయోగపడుతుంది. మీరు ఆవు పాలతో పెరుగు తోడు పెట్టుకునైనా ఇలా ఫెర్టిలైజర్ ప్రిపేర్ చేసుకోవచ్చు, లేకపోతే వెన్న తీసిన మజ్జిగనైనా ఇలా ఉపయోగించుకోవచ్చు, లేదంటే వేస్ట్గా మన ఇంట్లో ఎక్కువ శాతం వాడకుండా వదిలేసామండి అలాంటి ఉన్న వాటినైనా సరే మజ్జిగని మనం ఉపయోగించుకోవచ్చు. ఎలా ఉపయోగించుకున్నా సరే పుల్లటి మజ్జిగ అయితే కావాలన్నమాట. నేనైతే వెన్న తీసిన మజ్జిగనైతే యూజ్ చేస్తున్నాను.
ఇంకా పుల్లటి మజ్జిగలో ఇంకొక ఇంగ్రీడియంట్ ఏంటి అంటే ఉల్లిపాయ. ఈ ఉల్లిపాయని మనం చిన్న చిన్న పీసెస్గా అయినా తీసుకోవచ్చు, లేకపోతే దంచేసుకోవచ్చు. నేనైతే ఇలా రోలులో దంచి అయితే చూపిస్తానండి. ఇంకో ఇంగ్రీడియంట్ రాగి. మీ దగ్గర రాగి పాత్ర ఉన్నా, రాగి శీల ఉన్నా, లేకపోతే రాగి ఏదైనా వస్తువులు ఉన్నా అవైనా ఇలా ఈ మజ్జిగలో వేసేయచ్చు అనమాట. ఈ మజ్జిగలో 3 రోజులు ఈ రాగి పాత్రని ఇలా పులియపెట్టడం వలన ఈ కాపర్లో ఉన్న గుణాలన్నీ కూడా ఈ మజ్జిగలోకి వచ్చేస్తాయన్నమాట. నేనైతే ఒక హాఫ్ లీటర్ మజ్జిగ అయితే తీసుకున్నాను కదా, ఆ మజ్జిగకి ఒక ఉల్లిపాయనైతే తీసుకున్నాను. ఇలా కాపర్ని అయితే అందులో వేసేసుకున్నాను అనమాట. రాగిని ఇది ఈ ఉల్లిపాయ ఇందులో వేసేసుకుని దంచుకుని తీసుకుందాం. మీకు కావాలనుకుంటే మిక్సీ పట్టుకోండి, నేనైతే ఇలా దంచే తీసుకుంటాను. హాఫ్ లీటర్కి ఒక్క ఉల్లిపాయ తీసుకున్నాను. అది మీకు ఒక గ్లాసుడు వాటర్ ఉందనుకోండి, మజ్జిగ ఉన్నాయనుకోండి, దానికి మీరు ఒక చిన్న ఉల్లిపాయనైతే తీసుకోండి. నేను హాఫ్ లీటర్ కాబట్టి ఒక పెద్ద ఉల్లిపాయని తీసుకున్నాను. మీ దగ్గర పెద్ద ఉల్లిపాయ లేకపోతే చిన్న చిన్న ఉల్లిపాయలు తీసుకుంటానంటే అలా అయినా 2 ఉల్లిపాయల్ని తీసుకోవచ్చు అనమాట. ఇలా దంచేయండి, మిక్సీలో వేయకుండా ఇలా దంచేసి అయితే తీసుకుంటే చాలా బాగా పనిచేస్తుంది అనమాట. ఇది మొక్కలకైతే చాలా బాగా పనిచేస్తుందని చెప్పాలండి. Epsum salt కానీ బోన్ మీల్ కానీ ఏమీ మాకు లేదు లేదు అని ఫీల్ అయ్యేవాళ్ళు ఇది చాలా బాగా అయితే పనిచేస్తుందని చెప్పాలి. ఇలా 3 రోజులు దీన్ని పులియో పెట్టాలి, పక్కన పెట్టేసి ఉంచండి. ఫెర్టిలైజర్ వాడే వాళ్ళు ఎవరైనా మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నానండి, Epsum salt అక్కర్లేదు, బోన్ మీల్ అక్కర్లేదు, ఎగ్షెల్ పౌడర్ కూడా అక్కర్లేదన్నమాట. ఈ 3 అవాయిడ్ చేస్తే ఈ ఒక్క ఫెర్టిలైజర్ ఆ మూడిట్లో వచ్చేస్తాయన్నమాట. పుల్లటి మజ్జిగలో లాక్టిక్ బ్యాక్టీ యాసిడ్ అనేది ఒకటి తయారవుతుందన్నమాట. అది మన మొక్కలకి పూత పింద దశలో చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంకా ఈ మజ్జిగలో మనం ఇంకొకటి ఏం కలిపాము, ఈ రాగి పాత్రని కలిపాము. ఇది మనకి ఫంగిసైడ్గా కూడా చాలా బాగా పనిచేస్తుంది అనమాట ఈ రాగి అనేది. ఈ నర్సరీ వాళ్ళు గులాబీ మొక్కల పైన ఒక గ్రీన్ కలర్లో ఒక పెస్టిసైడ్ ఉంటుంది, అది స్ప్రే చేస్తూ ఉంటారు. మనం వర్షాకాలంలో గులాబీ మొక్కలు కొనుక్కున్నట్లయితే కనుక కనపడుతుంది, అది కాపర్ ఆక్సీ క్లోరైడ్ అనమాట. అది ఫంగిసైడ్గా వాళ్ళు స్ప్రే చేస్తూ ఉంటారు. మనం ఈ కాపర్వి ఇందులో వేస్తున్నాము కాబట్టి మనం ఇంకా అలాంటి ఫంగిసైడ్స్ ఏమీ కూడా మన మొక్కలకి స్ప్రే చేయక్కర్లా. అలాంటి ఫంగిసైడ్ మనం వాడకుండా ఇది న్యాచురల్గా అయితే మనం మొక్కలకి తయారు చేసేసుకుంటున్నాం అన్నమాట.
ఈ దీనిపైన ఒక క్లాత్తో కట్టేసి మూత పెట్టేసి ఉంచండి. రోజు ఉదయం సాయంత్రం దీన్ని ఇలా కలుపుతూ ఉండండి. అందులో మంచి బ్యాక్టీరియా అనేది తయారవుతుందన్నమాట. మజ్జిగలో ఎప్పుడు మంచి బ్యాక్టీరియా ఉంటుంది కదా, అది ఇంకా బాగా తయారవుతుంది. క్లాత్తో కవర్ చేసేస్తే దీని మీద ఏవి చిన్న పురుగులు ఎగ్స్ పెట్టకుండా, నుసమలు అవి రాకుండా కూడా ఉంటాయన్నమాట. ఎండలో పెట్టకుండా నీడలో అయితే పెట్టేసి ఓ పక్కన ఉంచేయండి. విధంగా పుల్ల మజ్జిగ ఉంటే మనం మొక్కల్లో పోసేయటమా లేకపోతే కిచెన్ వేస్ట్ కంపోస్ట్లో వేసేయటమా చేస్తూ ఉంటాం కదా. కానీ ఇలా ప్రిపేర్ చేసుకుంటే మొక్కలకైతే చాలా మంచి ఫెర్టిలైజర్ అయితే రెడీ అయిపోతుందండి. ఇంతకు ముందు వీడియోలో కూడా నేను పుల్ల మజ్జిగతో ఒక వీడియో చేశాను, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇది కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. నన్ను నమ్మి ఒక్కసారి ఇది ట్రై చేసి చూడండి. మీరు పావు లీటర్ ఈ పుల్ల పెరుగు తీసుకున్నారనుకోండి, 5 నుంచి 6 లీటర్ల వాటర్ అయితే మీరు డైల్యూట్ అయితే చేయొచ్చు. అంటే పావు లీటర్ పెరుగుతో ఇలా ఫెర్టిలైజర్ తయారు చేసుకున్నాక మీరు స్ప్రే చేయాలనుకోండి, 50 ml మజ్జిగ తీసుకున్నారనుకోండి, అది 2 లీటర్ల వాటర్లో డైల్యూట్ చేసుకోండి ఇది స్ప్రే చేయటానికి. అదే మీరు మొక్క మొదట్లో పోయటానికి అయితే ఆ వాటర్ 1 లీటర్ తీసుకున్నారనుకోండి, ఈ మజ్జిగ 6 లీటర్స్ డైల్యూట్ చేసి మొక్క మొదట్లో పోసుకోండి. ఈ పుల్లటి మజ్జిగ ఎందుకు ఇస్తాము అంటే పూత రాలిపోకుండా ఉండటానికి. ఎందుకంటే ఇందులో అయితే రిచ్ కాల్షియం అయితే ఉంటుంది కాబట్టి ఇది మన మొక్కలకి పూత పిందె రాలిపోకుండా నిలబడటానికి చాలా బాగా అయితే ఉపయోగపడుతుంది. గుడ్డు పెంకు పౌడర్లు చేసి ఇస్తూ ఉంటాం కదా మొక్కలకి, అది ఎందుకు ఉపయోగపడుతుంది? కాల్షియం అంటే ఆ పువ్వు కాడలు బలంగా రావటానికి, వచ్చిన పువ్వు రాలిపోకుండా చక్కగా విచ్చుకోవటానికి ఉపయోగపడుతుంది. మీరు ఎగ్షెల్స్ పౌడర్ ఇవ్వకుండా ఈ ఫెర్టిలైజర్ ఇస్తే కనుక మొక్కకి తగినంత కాల్షియం అయితే అందుతుందన్నమాట. మనం ఇందులో ఉల్లిపాయ వేసాం. ఉల్లిపాయలో ఏముంటాయి? సల్ఫరు, మెగ్నీషియము, పొటాషియము ఇవన్నీ ఉంటాయి కదా ఉల్లిపాయలో. ఎప్సమ్ సాల్ట్ మన మొక్కలకి ఎందుకు ఇస్తున్నాము అంటే అది మెగ్నీషియం సల్ఫైట్ అన్నమాట. GSO4. Magnesium sulphite అనేది అది కెమికల్ అన్నమాట, ఆర్గానిక్ అయితే కాదు. మెగ్నీషియం సల్ఫైట్ ఎక్కువైతే కనుక మొక్కలు అనేది మాడిపోతాయి అన్నమాట. ఇంకా ఆకులు కూడా ఎండిపోతూ మాడిపోతూ వచ్చేస్తూ ఉంటాయి, చనిపోయే ప్రమాదం అయితే ఉంటుంది. కాబట్టి ఎప్సమ్ సాల్ట్ బదులుగానే మనం ఈ ఫెర్టిలైజర్ అయితే చూపిస్తున్నాం. ఎగ్షెల్స్ చాలామంది వాడరు కదండి, వాళ్ళు చాలా ఫీల్ అవుతూ ఉంటారు.
కాల్షియం లేదు నా మొక్కలకి అని. కానీ ఇందులో ఎగ్షెల్స్కి బదులుగా బోల్డంతా కాల్షియం అయితే ఉంటుంది ఈ ఫెర్టిలైజర్లో. అంత కష్టపడి తినని వాళ్ళు కూడా ఎగ్షెల్స్ మొక్కలకి ఇవ్వాల్సిన పని అయితే ఉండదు. ఇంకా అయితే బోన్ మీల్, ఇంకా డెడ్ యానిమల్స్ బోన్స్ని పౌడర్ చేసి ఇస్తారు. అది కూడా చాలామంది మాకు బోన్ మీల్ దొరకట్లేదండి అని బాధపడుతున్నారు. ఆ బోన్ మీల్ కూడా వాడకుండానే మన మొక్కలకి ఈ ఒక్క ఫెర్టిలైజరే సరిపోతుంది. ఇది ప్యూర్గా సేంద్రియ ద్రావణం అండి. మన ఇంట్లో ఉండే వాటితోటి మనం చక్కగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక చిన్న ఈ చెంబుడంత మజ్జిగున్న ఒక చిన్న ఉల్లిపాయ ముక్క వేసేసి, ఒక రాగి పాత్ర ఏదో ఒకటి వేసేసి 3 డేస్ పర్మెంట్ చేసేసి డైల్యూట్ చేసి మొక్కలకి ఇచ్చేయటమే. ఇది మన ఇంట్లో ఉండే వాటితోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నాకు బోన్ మీల్ లేదు, Epsum salt లేదు, తర్వాత ఇంకోటి లేదు అని ఫీల్ అవ్వకుండా, నేను అమెజాన్లో బుక్ చేసినా నాకు రావట్లేదు అని ఫీల్ అవ్వకుండా ఈ ఫెర్టిలైజర్ అయితే ఈజీగా ప్రిపేర్ చేసి మీ మొక్కలకి ఇచ్చేయచ్చు ఫ్రెండ్స్. నేను అంత ఇన్ఫర్మేషన్ ఇచ్చానని అనుకుంటున్నాను. 3 డేస్ తర్వాత డైల్యూట్ చేసి మీ మొక్కలకి ఇచ్చేయండి. నన్ను నమ్మి ఈ ఫెర్టిలైజర్ ఇచ్చి చూడండి, పూత పింద చక్కగా నిలబడుతుంది, పెద్ద సైజులో పువ్వులు వస్తాయి. మా గార్డెన్లో రోజ్ ఫ్లవర్స్ ఎన్ని మొగ్గలు వచ్చాయో మీరే చూసారుగా, అలాగే మీ గార్డెన్లో కూడా చక్కగా వచ్చేస్తాయి. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం. Happy gardening, bye bye.